YASHIKA YASHIKA నా YASHIKA. అదేనండి చిత్రగ్రాహిణి, YASHIKA చిత్రగ్రాహిణి. పంతొమ్మిది వందల డెబ్భై ఎనభైల నాటి రీల్ కెమెరా, రియల్ కా మేరా. క్లిక్ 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 కాగితంతో కెమెరా చేసుకొని చిత్రాలు తీస్తున్నట్టు ఆడుకుంటున్న నన్ను మా చిన్న మేనమామగారు శ్రీ ఎన్ మనోహర్ గారు చాలాసార్లు చూశారు. నేను ఆరవ తరగతి చదువుతున్నప్పటి నా పుట్టినరోజున యషికను నాకు బహుమతిగా ఇచ్చారు. అలా మొదలైంది మనోహరమైన నా ఫోటోగ్రఫీ మా మనోహర్ మామగారి యషికాతో. మనోహర్ మామకు హృదయపూర్వక కృతజ్ఞతలు. యషికాకు చాలా చాలా ముద్దులు. అసలే ప్రకృతి ప్రేమికురాలిని. ఆకులు, మొగ్గలు, పువ్వులు, పండ్లు, సీతాకోక చిలుకలు, పక్షులు, వాన చినుకులు, రంగురంగుల మేఘాలతో మొదలై అనుభవాలు, ఆనందాలు, ఆహ్లాదాలు, బంధాల వరకు బంధించి భద్రంగా భద్రపరుస్తూ అవసరమైనప్పుడు అవసరానికి అవసరమైనంత వరకు ఉపయోగించుకుంటాను. ఇతరులకు మంచి జ్ఞాపకాలుగా ఇస్తుంటాను. అలాగే అమ్మమ్మ, నాన్నమ్మ, తాతయ్యలు, అమ్మా నాన్నలు, తోబుట్టువులు, బంధుమిత్రులు వంటి బంధాలను ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు బంధించి నా YASHIKA నాకు ఇచ్చింది, ఇస్తుంది. ఎంత అదృష్టం! ఆ మధురాలను మదిలోనికి పదే పదే పిలుచుకుంటూ, కనులలు నింపుకుంటూ, ప్రేమగా పలకరిస్తూ వారు ఈ లోకం విడిచి వెళ్ళినా నాతోనే ఉన్న భావన కలుగుతుంది. కాదు కాదు, నా YASHIKA కలిగించింది, కలిగిస్తుంది, కలిగిస్తూనే ఉంటుంది నా తర్వాత తరాలకు కూడా. మరొక్క మారు మరువలేని, మరపురాని, మరువకూడని మధుర జ్ఞాపకాలను నాకు ప్రసాదించిన యషికాకు, యషికను ప్రేమగా బహూకరించిన మనోహర్ మామగారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఉంటాను. నా YASHIKA తో.